రాష్ట్రంలో గుంతలు లేని రహదారుల నిర్మాణమే లక్ష్యం అంటూ ఒక పక్క ప్రభుత్వం మరోపక్క ప్రజా ప్రతినిధులు గొప్పలు చెప్పుకుంటున్నా పనులు మాత్రం కార్యరూపం దాల్చడం లేదని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు గోవిందరావు ఆరోపించారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం చోడవరం ప్రధాన రహదారి మధ్య రోలుగుంట మండల కేంద్రంలో భారీ గుంతలతో అధ్వానంగా తయారైన రహదారిని తక్షణం నిర్మించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రోలుగుంట మండల కేంద్రంలో రహదారి మధ్యలో పెద్ద గుంతలు ఏర్పడడంతో వర్షపు నీరు దానిలో చేరి చెరువులను తలపిస్తోందని, గుంతల మయంగా ఉన్న రహదారిలో ప్రయాణం నరకప్రాయంగా మారుతోందని, దీంతో తరచూ వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయని గోవిందరావు పేర్కొన్నారు. మరమ్మతులతో సరిపెట్టక శాశ్వత రహదారి నిర్మించి ఎంపీ ఎమ్మెల్యేలు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. అంబులెన్స్ కూడా వెళ్లలేని ఈ రహదారిని తక్షణం నిర్మించాలని డిమాండ్ చేస్తూ చోడవరం కోర్టులో ప్రజావాజ్యం కేసు వేయగా వెంటనే రహదారి నిర్మాణ పనులను చేపడతామన్నప్పటికీ నేటికీ పనులు ప్రారంభం కాలేదన్నారు. తక్షణం అధికారులు స్పందించి రహదారి నిర్మాణ పనులు చేపట్టకపోతే భారీ ఎత్తున ఆందోళన చేస్తామని సిపిఎం నేత గోవిందరావు, కెవిపిఎస్ జిల్లా కార్యదర్శి చిరంజీవి, కొండబాబు తదితరులు హెచ్చరించారు.
మరమ్మతులు చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులు, ఎంపీ గారు ఇద్దరు కలిసి నాకు ఓట్లేస్తే బిఎన్ రోడ్డుని మరమ్మతులు చేసి రోడ్డు వేస్తామని చెప్పేసి సంవత్సరంన్నర అయింది. ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఇప్పటికే గొయ్యిలు నుయ్యిలుగా మారి అనేక మంది ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉంది. పేపర్లో, టీవీల్లో గొగ్గోలు పెట్టేస్తున్నారు రోడ్లు ఎత్తామని. కానీ రోడ్డు లేకపోవడం వల్ల గొయ్యిలు, బియ్యని రోడ్డు అనేది బ్రిటిష్ వాడు ఏర్పాటు చేసిన ఈ రోడ్డు, ఈ రోడ్డుని నిర్మాణం చేయడంలో చాలా నిర్లక్ష్యంగా ఈరోజు ఎంపీ గారు వ్యవహరిస్తున్నారు. దానివల్ల గొయ్యిలు లేవు, అన్ని పూర్తి పోటీ పూర్తిపోయాయి. ఇటు వడ్డాదిలో కానీ ఇక్కడ కానీ గొయ్యిలు పోచడంలో కూడా చాలా విఫలమయ్యారు. ఇప్పటికైనా సరే రోలుగుంట మండల కేంద్రంలో గొయ్యిలు పోర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ గొయ్యిల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి భావిస్తున్నాం. వెంటనే మరమ్మతులు చేసి గొయ్యిలు పూడ్చాలని చెప్పేసి మొత్తం ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీంతో పాటు వెంటనే అధికార యంత్రాంగం స్పందించకపోతే ఎంపీ గారిని, పార్లమెంట్ సభ్యులు ఈ రోజు నాన్ సిటీ ప్రాంతాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ గొయ్యిలు అందరూ కూడా అన్యాయం చేస్తారు కాబట్టి తక్షణం చర్య తీసుకోవాలని మేము ఆందోళన చేయడం జరుగుతుంది. బిఎన్ రోడ్డు గొయ్యిలు వెంటనే పోడ్చాలి. బిఎన్ రోడ్డు గొయ్యిలు వెంటనే పోడ్చాలి. బిఎన్ రోడ్డు గొయ్యిలు వెంటనే పోడ్చాలి.